వృషభరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు. వృషభరాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలే ఎక్కువగా ఉన్నవి. ఈ సంవత్సరం లగ్న ద్వితీయ తృతీయ స్థానాలలో గురు సంచారం, చతుర్థ పంచమ స్థానాలలో కేతువు, లాభ దశమ స్థానాలలో రాహువు, లాభస్థానంలో శని, రవిచంద్ర గ్రహాలు, గురు శుక్ర మౌఢ్యములు విశేషమైన ఫలితాలను అందిస్తున్నాయి. కోరుకున్న కొత్త జీవితాన్ని ప్రారంభించగలుగుతారు. చేపట్టిన పనులలో మంచి ఫలితాలే సంప్రాప్తిస్తాయి. మంచి మాట తీరు, ఆలోచన విధానాన్ని కలిగి ఉంటారు. ఆహార మార్పుల వలన అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంది. తగు జాగ్రత్తలు అవసరం. ఈ రాశిలో జన్మించిన వారు ఈ సంవత్సరం విజయదుర్గా పాశుపత హోమాన్ని జరిపించాలి. మెడలో కౌముది రూపుని ధరించాలి. నిత్యం లక్ష్మీదేవి పూజ చేసుకోగలిగితే విశేషమైన ఫలితాలను అందుకోగలుగుతారు. పోటీ పరీక్షల్లో విజయాన్ని అందుకుంటారు. అనుకూల వాతావరణమైన ప్రతికూల వాతావరణమైన ఎంతగానో శ్రమించి మంచి ఫలితాలనే అందుకోగలుగుతారు. శ్రమిస్తున్నట్టుగా కనపడనప్పటికీ మీరు చేస్తున్నటువంటి శ్రమ ఏమిటో మీ సన్నిహిత వర్గానికి మాత్రమే తెలుస్తుంది. విద్య, వ్యాపార సంస్థలు నడిపేవారికి హాస్పిటల్స్ అనుకూలంగా ఉంటాయి. నూతన పరిశ్రమల వ్యాపారస్తులకు, రిటైల్ వ్యాపారస్తులకు, డిస్ట్రిబ్యూషన్ వంటి వ్యాపారాలు చేసేవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. సంతాన పురోగతి బాగుంటుంది. స్థలము లేదా పొలమును కొనుగోలు చేయాలన్న ఆలోచనలు నెరవేరుతాయి. విద్యా సంబంధమైన విషయాలలో మొదట అనుకూల ఫలితాలు రాకపోవచ్చు. ద్వితీయ ప్రయత్నంలో మంచి ఫలితాలను అందుకుంటారు. విదేశాలలో చదువుకోవాలన్న ఆలోచనలు నెరవేరుతాయి. వ్యాపారంలో అవసరాల నిమిత్తం, పెట్టుబడుల నిమిత్తం రుణం తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. వాతావరణంలో వచ్చే మార్పుల కారణంగా తొందరగా అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంది. తగు శ్రద్ధ అవసరం. కుటుంబం నుంచి వేరుపడాలన్న ఆలోచనలు మీకు లేనప్పటికీ పరిస్థితులు ఇందుకు విరుద్ధంగా ఉంటాయి. కొత్త భాష, సంగీతము, నాట్యం, కళ సంబంధమైనవి నేర్చుకోవాలన్న ఆలోచనలు నెరవేరుతాయి. డ్రైవింగ్, స్విమ్మింగ్, కరాటే వంటివి నేర్చుకోవాలన్న ఆకర్షణ, ఆతృత కలిగి ఉంటారు. సంతానానికి సంబంధించిన విషయాలు పురోగతి ఏర్పడుతుంది. శుభకార్యాలు ఘనంగా చేయగలుగుతారు. వివాహ, శంకుస్థాపన, గృహప్రవేశం వంటి శుభకార్యాలను ఈ సంవత్సరం చేయగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులకు మరిన్ని అవకాశాలను అందుకోగలుగుతారు.